అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ముందుగా భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ శుభాకాంక్షలు. నేనైతే ఎక్కువ క్లిప్స్ ఏమి యాడ్ చేయట్లేదు. 3 పండగల్ని కలిపి ఒకే బ్లాగ్లో మీకైతే యాడ్ చేసి చూపించేస్తున్నా. కొంచెం అడ్జస్ట్ అయిపోండి నా గొంతుకు మట్టికి. నేనైతే ముందు రోజు అంటే భోగి ముందు రోజు మేము అయితే అరిసెలు వేసుకున్నాం. అంటే అందరికీ పంచడానికని, ఇరుగు పొరుగులకి ఇచ్చుకోవడానికని అంటే వేసుకున్నాం అనమాట. ఇంకా కడిగేసి నీట్గా 24 అవర్స్ అయితే నానబెట్టి ఒక 3 అవర్స్కి 3 అవర్స్కి వాటర్ మారుస్తూ కడిగేసి మంచిగా మిల్లాడించడానికి పట్టుకెళ్ళిపోయాము. పట్టుకెళ్ళినప్పుడు కూడా నీళ్ళు అలా జస్ట్ వాష్ చేసి పట్టుకెళ్ళిపోవాలి, ఎందుకంటే తడి బియ్యం కావాలి కదా. ఇంకా అయిపోయింది. ఇంకా అంతా అక్కడైతే చాలా చాలా వెయిటింగ్ ఎక్కువ ఉండే, ఎందుకంటే అందరూ పిండ్లాడించుకోవడం, భోగి రోజు కొంతమంది సెంటిమెంట్ అనమాట చేసుకుంటారు. భోగి రోజు ముందు రోజే చేసుకుంటారు కొంతమంది. మేము అంటే దేవుడికి పెద్దలకి కాకుండా మామూలుగా ఇంట్లో వండుకోవడానికి తినడానికి చేసుకుంటున్నాం అనమాట. అయితే ముందు ఒక 2.5 కిలోస్ నేనైతే చేయించేసాను. నొక్కాలన్నమాట, ఎందుకంటే తడి ఆరిపోతే అది బాగా రావు, పొడిపిండి అయిపోతుంది అని. ఇంకా వచ్చి రాగానే పొడి జల్లించేసాము పిండి అంతా. మా హస్బెండ్ అయితే ఇక్కడ పాకం తీస్తున్నారనమాట. నాకైతే క్యూట్గా అనిపించింది, ఎందుకంటే ఎప్పుడో ఒకసారి మనతో కలిసి ఉంటారు, అంటే పండగల టైంలోనే ఎక్కువ ఉంటారు కదా, అలాంటి టైంలో మనం క్యాప్చర్ చేసేయాలి. తర్వాత మా వదినాలు వీళ్ళందరూ వచ్చారు, అందుకే వీడియో తీయడం కుదరలేదు. తర్వాత అరిసెలు అయితే అయిపోయాక ఒక డబ్బాలోకి అయితే వేసేసాము. చాలా ఎక్కువ వచ్చాయి, చాలా యమ్మీగా వచ్చాయి. దాంట్లో నువ్వులు కూడా యాడ్ చేసాం అనమాట, అందుకని చాలా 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 యమ్మీగా వచ్చాయి అరిసెలు. ఇవే చేసుకుంటాం కదా మంచిగా, పువ్వులని, జంతికలు, సకినాలు. తెలంగాణ సైడ్ అయితే సకినాలు అవి చేసుకుంటారు, మన ఆంధ్ర సైడ్ అయితే ఓన్లీ అరిసెలు ఇవే చేసుకుంటారు కదా. నాకైతే చాలా ఇష్టం. ఇంకా మేము పండగ అంటే భోగి రోజు అప్పాలు వేస్తాం అనమాట, అది పెద్దలకు పెట్టడానికి అన్నట్టు. ఇది భోగి రోజుది. ఆ రోజు మార్నింగ్ మార్నింగ్ ఇంకా గంగిరెద్దులు తీసుకురావడం, ఇంకా అసలు ఎంత బాగుంది అంటే అసలు వాళ్ళు వాయించే ఇది కానీ ఎంత నచ్చిందో మాకు. యాక్చువల్లీ శారీ అడిగారు, నేను ఎక్కువ శారీస్ కట్టను, డ్రెస్సెస్. ఎప్పుడో పండగకి కట్టేవి పట్టు చీరలే ఉంటాయి కదా, అందుకని ఓ 50 రూపీస్ బియ్యం అయితే ఇచ్చేసాం అనమాట. మా హస్బెండ్ అలా దాన్ని పట్టుకొని వెళ్తున్నారు. అయితే వీడియో తీస్తున్నామని ఇంకా ఇద్దరు ఒకేసారి రావడం గట్రా చేశారనమాట. మాకు కొంచెం ఫన్నీగా అనిపించింది. ఏం లేదు, జస్ట్ నార్మల్ గానే అంటే తీస్తే ఒక మెమరీలా ఉంటది అనేది. కొంచెం రా ఆడియో కూడా పెట్టేస్తాను, మీకు కూడా ఇంట్రెస్టింగ్ ఉంటది, ఆ వైబ్ అనేది బాగుంటది అని అనేది నా అభిప్రాయం. ఇంకా తీసుకున్న తర్వాత మన పేరు కొన్ని కొన్ని అదే ఆ మంత్రాలు చదివేసి ఆశీర్వదించినట్టు చేశారనమాట. ఇంకా వీధిలో అందరూ శారీస్, బియ్యం అని, ఈ శారీస్ అయితే చాలా ఎక్కువ ఇచ్చారు. అక్కడికక్కడ ఒక 5 శారీస్ అనుకుంటా గ్యాదర్ అయిపోయి. అంటే నా దగ్గర ఉండవు కదా, ఎక్కువ నా దగ్గర ఉండవండి. ఎక్కువ ఎలా అంటే పట్టు చీరలే ఉంటాయి. మ్యాక్సిమం నేను పండక్కి కట్టుకునేటట్టు తీసుకుంటాను అనమాట. అవే ఉంటాయి. నార్మల్ శారీస్ అసలు ఏమీ ఉండవు నా దగ్గర. అవి తీసుకోవాలి, ట్రై చేద్దాం. ఇంక తీసుకున్న తర్వాత మా బాబు అయితే పడుకున్నాడు. పడుకొని లేచిపోయేసరికి బయట ఉన్నారని వచ్చేస్తే మా బాబు కూడా చూపిస్తున్నాడు మా హస్బెండ్. పండగ వైబ్స్ అంటేనే ఇంట్లో అందరూ ఉండి మంచిగా ఎంజాయ్ చేస్తూ అందరూ ఒక దగ్గర ఉండడమే పండగ వైబ్స్ అని నేను అంటాను. మీలో ఎంతమందికి అసలు అందరూ ఒక దగ్గర ఉండడం ఇష్టం, ఇష్టం లేదు కామెంట్లో చెప్పండి. మ్యాక్సిమం అందరికీ ఇష్టమే ఉంటది. అంటే క్రిస్టియన్స్, ముస్లిమ్స్ వాళ్ళ పండగలకి వాళ్ళకి ఇష్టం ఉంటది కదా. మన సబ్స్క్రైబర్స్లో కొంతమంది క్రిస్టియన్స్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు. మీకు ఈ వీడియో నచ్చకపోతే మాత్రం స్కిప్ చేసేయండి, లేదు ఇంట్రెస్టింగ్గా ఉంటుంటే మాత్రం చూడండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది భోగి రోజు ముందు రోజు నైట్ అనమాట. ఇక్కడ కర్రలు అన్నీ తీసుకెళ్తున్నారు. అంటే భోగి మంటలు పెద్ద వేస్తారు కదా, వాటి కోసం చాలా అంటే చాలా ఎక్కువ తీసుకెళ్తున్నారు. ఆ రోడ్డు అంతా బ్లాక్ చేస్తారనమాట. ఇది ఆ రోజు చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. అంటే ఏమంటారు, డెకరేషన్, అంత డెకరేషన్ ఏం కాదు. ఇది నార్మల్గా చూసే కన్నా కొంచెం లైటింగ్లో చూస్తే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా భోగి రోజు అయితే మా బాబు ఇంకా అప్పాలు అయితే చేసేసాము. అరిసెలు తీసాను కదా అని అప్పాలు వీడియో ఏం తీయలేదు. ఇంకా మా కో సిస్టర్ అంటే మా తోటికోడలు ఉంటారు, వాళ్ళు అంత ఇంట్రెస్ట్ ఉండదు అనమాట వీడియోస్లో కనిపించడం. అందుకే ఏ వీడియోలో కూడా యాడ్ చేయట్లేదు. ఇంకా మా బాబు అయితే ఆ రోజు పంచ షర్టు బాగున్నాడా లేదా అనేది కామెంట్లో చెప్పండి. అసలు ఎవరు కామెంట్ కూడా చేయట్లేదు, కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. ఇంకా మా అత్తయ్య అయితే కొంచెం రెస్ట్ తీసుకుంటున్నారు అనమాట. అప్పాలు అన్ని చేయడం అయిపోయింది. మా హస్బెండ్ ఆ రోజు షాప్ ఒక పూట తీస్తాను అనుకుని వెళ్ళారు. కొంచెం ఎర్లీగా రాలేదు, లేట్ అయిపోయింది. నాకైతే నిద్ర వచ్చేస్తుంది, మీకు అదే చూపిస్తున్నాను అనమాట. నిద్ర వచ్చేసింది, మా హస్బెండ్ రాడు, ఇంకేం చేయాలో తెలియక కొంచెం వీడియో క్లిప్ అయితే యాడ్ చేశాను. ఇంకా సంక్రాంతి, భోగి ఇవి వస్తాయి కదా ప్రోగ్రామ్స్, అవైతే మా అత్తయ్య అయితే చూస్తున్నారు, మా బాబు చూస్తున్నాడు అనమాట. చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. చాలా ఫన్నీగా అనిపించింది. భోగి రోజు ఈవినింగ్ అంటే 4కి అలాగ అనుకుంటా ఇంకా బయటికి వెళ్ళాము. శ్రీకాకుళం రోడ్డేనా ఏదైనా మనం యాత్రకు వచ్చామా లేదంటే జాతర ఏమైనా జరుగుతుందా అనిపించింది. అంత ఎక్కువ మంది జనాలు ఉన్నారు అసలు. నాకైతే ఓరి నాయన ఏంట్రా వీళ్ళంతా అని ఒక డైలాగ్ ఉంటది కదా కార్తిక్ది, అదే గుర్తొచ్చింది. అంత జనం ఉన్నారు. ఇంకా మా హస్బెండ్ చెప్తున్నారు, ఇప్పుడు తక్కువ. ఇందాక 12 ముందు 2కి అలాగైతే ఎంత మంది ఉన్నారు అంటే, మా హస్బెండ్ ఒక పూట షాప్ తీసాడని చెప్పాను కదా, ఇంకా చాలా మంది జనం ఉన్నారు. ఇప్పుడు ఓన్లీ వెహికల్స్ వెళ్ళడానికైనా దారిస్తున్నారు, ఇందాక అది కూడా లేదు అని చెప్తున్నారు అనమాట. నాకైతే అనిపించింది
మీరంతా అని అలాగే ఉన్నారు జనాలు మాత్రం. అబ్బా అసలు ఏంటో తెలియదు. ఆ ముందు రోజు కూడా మేము వచ్చామనుకుంటా, ఆ ముందు రోజు ఇంత లేరు. భోగి రోజు అంటే అన్నీ వండుకోవడాలు గట్టా అయిపోతాయి కదా, అందుకనే వచ్చి ఉంటారు అనుకున్నాం. ఇంకా భోగి రోజు నైట్ ఇది ఆల్మోస్ట్ పడుకునే 11, 11:30 అనుకుంటా. అప్పుడు చిన్న కుండ వేసి పొంగల్ అనమాట. అంటే సంక్రాంతి అంటేనే పొంగల్ చేసుకుంటారు కదా. ఇంకా చిన్న కుండ, చెరుకు, చాప. ఎంతమంది అసలు పెద్దోళ్ళు వచ్చి ఇంటి ముందు కూర్చుంటారన్న సంగతి తెలుసు. అంటే మా సైడ్ అయితే ఏలూరు సైడు పెద్దలు వచ్చి కూర్చుంటారు, వాళ్ళకి చాప వేయాలి అని భోగి రోజు నైట్ పెడతారనమాట. చెప్పాను కదా మా కో సిస్టర్ వాళ్ళకి వీడియోస్లో రావడం ఇష్టం లేదని ఏ వీడియోస్ తీయలేదు సంక్రాంతి రోజు. ఇవి వడ్డించినవి అనమాట. అందుకే చిన్న ఫోటో అయితే యాడ్ చేశాను. ఇంకా కనుమ రోజు ఫుల్గా ఎంజాయ్ చేసేసి ఏ వీడియో జోలికి కూడా వెళ్ళకుండా నైట్ అయితే ఇలా మా వదిన వాళ్ళు అందరూ వచ్చి వెళ్ళిపోయాక మేమైతే సినిమాకి అయితే వెళ్ళామన్నమాట. 8:30 అలాగా ఇంటికి వచ్చేసాము. 9, 9:30 అవ్వకపోతే మనకి నిద్ర రాదు కదా అని బయటికి జస్ట్ అలాగ వెళ్ళామన్నమాట. ఇంకా అప్పటికప్పుడు సినిమాకి వెళ్తే సినిమా మూవీ టికెట్లు అయితే ఇవే ఉన్నాయి. అదేంటి గేమ్ చేంజర్వే ఉన్నాయి. సంక్రాంతికి వస్తున్నాం అన్నదానికి వెళ్దాం అనుకున్నాము, కానీ ఇవే ఉన్నాయన్నమాట. అంత సినిమా లేదు, పర్వాలేదు అనిపించింది. అయితే
అంటే ముక్కనుమ రోజు మార్నింగ్ అనమాట.
ఈవినింగే, మార్నింగ్ అయితే వేయలేదు నేను, ఈవినింగే. ఇంకా పెద్దల్ని ఎలాగైతే చాప మీద కూర్చోబెట్టి భోజనం గట్ట పెడతామో అలాగే వాళ్ళని పంపించాలన్న రథం ఏర్పాటు చేస్తారు. ఎంతమందికి ఈ విషయం తెలుసు? కొంచెం మందికి అయితే అసలు రథం వేస్తారనే తెలీదు. మా హస్బెండ్కి కూడా తెలియదు. కానీ నేను ఇది ఎవ్రీ ఇయర్ పాటిస్తాను కాబట్టి తను కూడా రెస్పెక్ట్ చేస్తారు. మాకు అటు సైడ్ అయితే చాలా ఎక్కువ. అంటే ఇప్పుడు మన ఇంటి దగ్గర రథం వేసి గీసుకుని వెళ్తాం అనమాట. అదే పక్కన ఇంటి వాళ్ళు కూడా వేసి అదే ముగ్గుని మళ్ళీ మనం ఆ రథాన్ని అల్లో కలిపేయాలి. మళ్ళీ ఆ రథాన్ని అలా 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 మొత్తం వీధంతటిని తీసుకెళ్ళి ఒక గుడి దగ్గర ఇచ్చేస్తాం అనమాట. అంటే పెద్దలు వెళ్ళడానికి రథం వేస్తాం అనమాట. అంటే ఎంత గౌరవంగా పిలుస్తామో అంతే గౌరవంగా మనం మనకి తెలుగు వాళ్ళకి ఉన్నదే కదా అది, అలా అనమాట ఈ ఆచారం అయితే.
అసలు ఎంతమందికి తెలుసు చాపేస్తారు, రథం వేసి పంపిస్తారు? అసలు ఎంతమందికి తెలుసా తెలియదా అనేది కమెంట్లో చెప్పండి. ఇంకా రథంలోనైతే ఇలా 4 ఇవి ఉన్నది వేసాను అనమాట నేను. 3 ఉన్నది కూడా వేసుకుంటారు. ఇంకా రథంలో ఇంకా చిన్న చిన్న స్టార్స్ దాంట్లో అది వేసేస్తే కాదు, పసుపు కుంకుమ వేసి పూజ కూడా చేస్తారు. పూజ అంటే మరీ అగరత్తులు పెట్టేసి కాదు, పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకుంటారు. చక్కగా అయిపోయింది, పెద్దలందరూ మాకు తోడుగా ఉన్నారు అని చెప్పుకొని దండం అయితే పెట్టుకొని రథం అయితే లాగేస్తాం అనమాట. నాకైతే ఈ పండగ అంటేనే ఒక 3 డేస్ పండగ అంటేనే చాలా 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 ఇష్టం. అది సంక్రాంతి, అందరూ వస్తారు, అందరూ మనతో ఉంటారు అని అనిపించే పండగ ఇదనమాట. అక్షంతలు కూడా జల్లేసి ప్రసాదం పెడతామన్నమాట. ఇప్పుడు అక్కడ నెలవంక ఒకటి వేసాను కదా, అక్కడ ప్రసాదం కూడా పెట్టేసి అప్పుడు ఆ రథాన్ని అన్నది లాగేస్తాం అనమాట. చాలా దూరం వరకు లాగొచ్చు, కానీ ఇక్కడ ఎవరు అంత వేయడం నేను ఎవరిని చూడలేదు. ఇక్కడ వెరైటీగా అంటే 11 ద్వారాలో 12 ద్వారాలో ఏదో ముగ్గు ఉంటుంది, అది వేస్తారు. నేనైతే ముక్కనుమ రోజు మాత్రం ఇదే రథం అయితే వేస్తానన్నమాట. ఈ వీడియో ఎవరికైనా నచ్చితే please do like, share and subscribe to Pavani official channel. అంతే ఈ వీడియో. Bye bye.